ప్లేస్ మారింది కానీ టేస్ట్ ఏం మారలే. ఒక కూరగానికి ఎంతసేపు చేస్తావు అక్క?
ఇరవై నిమిషాలు అయిపోతుంది కంప్లీట్.
ఇరవై నిమిషాలు, ట్వంటీ మినిట్స్ చేపల కూర టేస్ట్గా వండేస్తుంది.
ఇరవై నిమిషాలు కంప్లీట్ కంప్లీట్ అయిపోతుంది.
లైఫ్లో ఎంతో బిజీగా ఉంటారు, ఒక్కరోజు రారి, ఆ రోజు మీకు గుర్తుండిపోతుంది. మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్తో రారు, మిస్ అవుతుంటారు కదా మీ ఫ్రెండ్స్ని, వాళ్ళకి వీడియో పంపరు, మామ ఇడికి పోదాం రా అని చెప్పేసి మర్చిపోరు ఆ రోజు. నమస్తే, ఎందరో తిండి పోతుంది అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఒక అద్భుతమైన ప్లేస్కి వచ్చాం. వెనకాల చూడుర్రి అసలు లొకేషన్స్ ఎంత బాగున్నాయి ఏందనేది. అరకుకో లంబసింగికో అక్కడ పోలేదు, తెలంగాణకు వచ్చినాము. హైదరాబాద్ నుంచి జస్ట్ రెండు వందల కిలోమీటర్లే ఉంటుంది. ఈడ అద్భుతమైన వాటర్ ఉంటుంది, వాటర్ పక్కనే రిసార్ట్స్ ఉంటాయి. దాంతో పాటు కృష్ణా తుంగభద్ర వాటర్ కలిసి వస్తాయి. Somasila ఈ ఊరి పేరు. ఆ Somasila ఫ్రెష్గా పట్టిన చేపలు ఉంటాయి. ఆ చేపలతోని కూర ఫ్రై వండుతారు, రచ్చలేసిపోతాయి. రెండు సంవత్సరాల కింద తిన్నా, ఇప్పటికీ ఆ అనుభవాల్ని ఆ రుచిని మర్చిపోలేకపోతున్నా. మళ్ళీ ఇలా నా దోస్తుల్ని వేసుకుని హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి Somasila కు వచ్చినాము. నడూరి Somasila కు పోయి ఫ్రెష్ వాటర్లో పట్టిన చేపలతోని కూర ఫ్రై వండించుకొని తిందాం రారి. బాగున్నా బాగుండ్రా, మంచిరా. ఇదేం చేప?
అది రౌట వచ్చే
ఇది రవ్వ, ఇది బొచ్చ. అన్నా
ఆ కింద కొంచెం పెద్దగా ఉన్నట్టు
ఇదే
కాదా? ఏమ్మా పొద్దునవేనా ఇవి?
పొద్దున
అన్ని పొద్దునవే.
ఇంట్లో పెద్దది ఇండు రెండు
అంతేనా? మీ దగ్గర ఇంకెవరి దగ్గర ఉండవంటారా పెద్దవి ఇంకా?
ఉన్నాయి కానీ ఉన్నాయి కానీ ఆడు మా వాడు ఉన్నాడో లేదు.
నువ్వు కనుక్కో ఒకసారి,
ఉంది పెద్ద బొచ్చ తీసుకొస్తున్నా ఈరోజే.
మరి ఉంటే తీసుకో. ఈరోజే కాదు మరి తీసుకో మరి పెద్దది.
ఎగ్స్ పెద్దయినా పర్వాలేదు, ఎగ్స్ మాత్రం ఉండకూడదు అందుకు. ఐదు.
కటింగ్కి ఫ్యాన్స్ అయిపోవాలి, అలా కట్ చేయాలి.
ఏ ఏ కట్ అంటారు దీన్ని?
China
layer China కట్టు
చైనా కట్టు లేయర్.
పైన జిగురు అంతా పోతుంది,
ఓకే ఓకే ఓకే.
జిగురు పోతుంది, బ్లాక్ ఉండదు.
మొక్క నీట్గా ఉంటుంది.
జిగురు పోతుంది, బ్లాక్ ఉండదు.
మళ్ళీ అందరికీ చేయడం రాదు.
అదేదో బట్టలు ఇప్పేసిన దానిలా తీస్తున్నాడా
ఎగ్జాక్ట్. ఆ స్కిన్ పోదు, అయ్యో ఆ స్కిన్ పోకూడదు, స్కిన్ పోదు.
అన్న? ఇవి ఈ వాటర్లో పట్టినాయనా?
దీంట్లో ఇది
ఎన్ని కిలోల వరకు కొడితే లాస్ట్ నువ్వు ఎన్ని కిలోల చేప చూసినావు?
లాస్ట్ చూడడం అయితే థర్టీ ఫైవ్ కేజీ దాకా చూసిన నేను.
ముప్పై ఐదు కిలోలా?
ఇక్కడ మనం అమ్మేది అయితే ఇక్కడ ట్వంటీ కేజీ దాకా అమ్మిన, ట్వంటీ టూ కేజీస్ అమ్మిన ఇప్పటి.
ట్వంటీ కేజెస్ అమ్మినావు నువ్వు.
రెగ్యులర్గా యావరేజ్ సైజ్ ఎంత అన్నా?
యావరేజ్ సైజ్ ఫోర్ ఫైవ్ దాకా వస్తుంటుంది.
ఈ సైజే.
ఇవి ఒలగబడేటివి అన్నీ.
వలకి
గాలాలు వేస్తారు అన్నీ ఈడ?
గల్లలో ఇస్తారు కదా, కొరమీను పడతాయి ఓన్లీ.
పర్ఫెక్ట్, అంతే.
రెండో చేయనా ఇది?
రెండు చేయి అంతే. Super, very good. Number చెప్పు.
Nine double one zero.
Nine double one zero.
బేసిక్గా మనకు మనం ఎవరికైతే తీసుకుంటామో వాళ్ళ దగ్గర పెద్ద చేపలు లేవు, రెండు కిలోలు అట్లనే ఉన్నాయి. అందుకనే పక్క షాప్కి వచ్చి ఇక్కడ తీసుకొని పోతున్నాం. ఐదు కిలోల చేప కేజీ రెండు వందలు పడ్డది.
రెండు ముక్కలు.
అలా అలా ఏముండదు. దిగిన తర్వాత మొత్తం ఐదు కిలోల చేప తీసుకున్నాం కదా, దాన్ని కట్ చేపిస్తే త్రీ పాయింట్ టూ కేజెస్ వచ్చింది. అందుకెళ్ళి
సగం ఫ్రై చేస్తున్నాం, సగం కర్రీ చేస్తున్నాం.
సగం ఫ్రై చేసుకుంటున్నాం, సగం కర్రీ. ఈ కారం పట్టించిందే, కొనుక్కొచ్చిన ఇట్లా కాకుండా.
పట్టించింది అన్ని అన్ని దాంట్లోనే వేసి కొడతాం.
ఏమేమి వేసి పట్టిస్తారు?
దాంట్లో మిరియాలు, యాలకులు, లవంగాలు, చెక్క అవి వెళ్ళేసి దాంట్లోనే కొట్టిస్తాం.
ఆహా ఆహా. ఇక డైరెక్ట్ ఇది ఇది ఒకటి వేసేసి కలిపేస్తే
డైరెక్ట్ ఈ కాలు ఈ పొడి కొంచెం సాల్ట్ అంతే.
అంతే.
కర్రీకి ఫ్రైకి అయితే కర్రీకి అయితేనేమో చింతపండు కొద్దిగా పసుపు అవి వేసి చేస్తాం.
అవన్నీ ఏం చేస్తావు?
చాలామంది నీ గురించి కూడా చెప్పిండ్రు ఈడ.
అవునా?
చాలామంది మొన్న కూడా వచ్చిండు ఒక ఆయన.
వచ్చిండా?
అయితే నీవు శివ అని నీ పేరు నాకు తెలియదు, మేము శివ వాళ్ళ బంధువులం అవుతాం అన్నాడు. చేప మూడు వందలు చెప్పిన, కానీ ఇంకా ఆయన చెప్పిండని తక్కువ రెండు వందల యాభైకి ఇచ్చేసిన.
ఆహా. అయ్యో.
మన మంచి కదా అని మనం వెతుక్కుంటూ వచ్చిండు కదా.
ఆహా.
బాగా బిజీ ఉన్నది, చేయలేనంటే కూడా లేదు, మేము ఆయన చూసి వచ్చినాం, మనం చేయాలి ఖచ్చితంగా అంటున్నాడు.
అయ్యో,
ఖచ్చితంగా ఆపి చేసిన, చాలా చాలా బాగుంది అని పాపం అమౌంట్ కూడా మళ్ళీ ఎక్కువ నాకు అమౌంట్ కూడా ఇచ్చిండు.
ఇచ్చిండా మళ్ళా?
ఎక్కువ ఎక్స్ట్రా కూడా ఇచ్చిండు.
ఫస్ట్ డిస్కౌంట్ అడిగిండు, తర్వాత ఆయన్నే ఎక్కువ ఇచ్చిండట.
డిస్కౌంట్ అడిగిండు ఎక్కువ ఐదు వందలు ఇచ్చిండు ఇంకా ఎక్కువ కూడా. ఆహా ఇంత మంచిగా చేసినావు బాగుంది బాగుంది అంటున్నాడు. మనము కారమే టేస్ట్ అన్న అది.
అదే మనం పట్టించుకుంటాం కాబట్టి, బయట ఏంటంటే పట్టియరు కాబట్టి కొనుక్కొచ్చి వేస్తారు, కలిసి ఉంటావు.
ఆహా అన్నీ పట్టించేటివే, ప్రతి ఒక్కటి పట్టించేది అన్నట్లు, అది టేస్ట్ బాగుంటుంది.
ఇవి కాదేమో, ఇవి కాకుండా ఇవి కిలోనే ఉంటాయి అంతే.
ఇదే ఇదే ఇదే
చేపలు ఇంత తక్కువ వచ్చు,
అందాదిగా అంటే కిలా దాని వెయిట్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి కారం వేసేసుకుంటున్నాం.
దాన్ని బట్టి కారం వేసేస్తాను.
నేను చేపల వీడియోలు చేసిన కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ వేస్తారు. ఇప్పుడు ఈ యొక్క స్టైల్ ఇది డైరెక్ట్ చింతపండునే పసుపు కారం ఉప్పు అన్నీ వేసేసి కలిపేస్తుంది.
చింతపండు అంతే, అన్ని అన్ని దీంట్లో వేసేస్తాను నేను, ఏం చెయ్యను నేను ఖాళీ. అయినా నీకు మేము మస్తు thanks చెప్పాలి తెలుసా, చాలా మంది వచ్చారు మాకు.
<laughs>
నిజం అన్న, అసలు చాలా మంది చాలా మంది అంటే చాలా మంది వచ్చిండ్రు.
మీ టేస్ట్ మంచిగా ఉంది అందుకే మళ్ళీ వాళ్ళు రిపీటెడ్ వచ్చారు.
అంటున్నారు చాలా మంది యూట్యూబ్లో మంచిగా ఉంది ఇది ఫుడ్ మంచిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఫుడ్ అట్లే ఉంది అంటున్నారు.
లాస్ట్ టైం కూడా ఉల్లిగడ్డ నాకు గుర్తుకుంది, ఇట్లా చించి గోర్లతోనే చించి వేసి ఉండే, గుర్తుందా మీకు?
ఉంది ఉంది. మేము అన్ని నూరు గీరి ఏం చెయ్యము. ఆహా, మా టేస్టే వేరే ఉంటుంది,
అంతే, ఒక్కొక్కరు చేయి తీరు ఒకటి.
మాది టేస్టే వేరే ఉంటుంది.
పుసుక్కు అన్న కూడా అది భలే అనిపిస్తుంది ఆ ఫీలు. అయిపోయి ఇంకా డైరెక్ట్ వేసేయడం ఇది.
దాకా
వా అది మరుగుతుంది.
ఇది మరుగుతుంది,
ఒక కూరగానికి ఎంతసేపు చేస్తావు అక్క?
ఇరవై నిమిషాలు అయిపోతుంది కంప్లీట్.
ఇరవై నిమిషాలు.
ఇరవై నిమిషాలు కంప్లీట్
ట్వంటీ మినిట్స్ చేపల కూర టేస్టీగా వండేస్తుంది.
కంప్లీట్ అయిపోతుంది.
వండడం వేరు, రుచికరంగా వండేది వేరు.
పక్కా ఇరవై నిమిషాలు అంతే. నువ్వు ఎన్ని మూడు కిలోలు నాలుగు కిలోలు చేపలైనా సరే ఇరవై నిమిషాలు. కాకపోతే మన ఆర్డర్లు ఉంటే కొంచెం టైం పడుతుంది, టైం పడుతుంది అంతే.
లేదు టైం పడుతుంది.
వాళ్ళకు ఉల్లిగడ్డ ఆహా
ఇప్పుడే ఫ్రెష్గా పడ్డా చేప. ఓ అమ్మో,
అక్కడ ముయ్యాలి, ఏమన్నా వస్తాయి.
తిరు అయ్యే వరకు వెయిట్ చేయాలా? పోయి మొయనికి కూడా చేతనైతే లేదు ఇది.
లావు చేప వచ్చింది.
బా బరాబర్ కొల్లో జోక్కుండానే ఎట్లా అయిపోయారు? పది కేజీలు.
సరే అన్న.
చలో మన చేపల కూర అయిపోయింది. ఎగ్జాక్ట్లీ పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపల అయిపోయింది. ఫైనల్గా అప్పటి నుంచి ఊరిస్తున్న Somasila చేపల కూర, చేపల ఫ్రై రెండు రెడీ అయిపోయినాయి. ఎంతెంత పెద్ద ముక్కలు చూడరు. దీంట్లో కార్న్ఫ్లోరు అదంతా ఏం వేయరు, ఓన్లీ అలా కారం ఏదైతే పట్టించుకుంటారో మిరియాలు కానీ మసాలాలు కానీ అవన్నీ వేసేసి ఒక కారం పట్టిస్తారు. ఆ కారం ఒక్కటే వేస్తారు, ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇస్తారు. చేపల కూర ఆ ఐదు కిలోల చేపని అంటే మనకు మూడు మూడు బావు పడ్డది. వండనికి ఎట్లా తీసుకుంటారు అని అంటే కేజీ చేపకి వండనికి మొత్తం మూడు వందల రూపాయలు తీసుకుంటారు. కూర కూడా వాళ్ళే వండిస్తారు. నూట యాభై రూపాయలు కేజీ రైస్ ఇస్తారు, ఐదు మంది తినొచ్చు. చపాతీ అయితేనేమో పన్నెండు రూపాయలు, జొన్న రొట్టె అయితేనేమో ఇరవై రూపాయలు. పచ్చ జొన్నలతో చేస్తారు ఇది కూడా. మళ్ళీ ఒక నడుము ముక్క వేసుకుందాం. నడుమ ఏంది పొట్ట, మస్తు గ్రేవీ మస్తు టెంప్టింగ్ ఉంది ఫ్రై కంటే కూడా. ఇది తిందాం. తెలంగాణ ఊరు స్టైలు Somasila చేపల కూర ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. వాళ్ళు చేసే తరీకా మారలేదు, ఆ టేస్ట్ మారలేదు, అట్లనే ఉంది. ఆ పులుపు కానీ కారం కానీ పర్ఫెక్ట్ బ్యాలెన్స్ చేశారు. ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ, జొన్న రొట్టె, చేపల కూర, ఆ అసలైన కమ్మదనం. ఎంత టెంప్టింగ్ ఉన్నది చూడు ముక్కిది. చేప స్మూత్ ఉన్నది, ఫ్రెష్ కదా. ఇంకా కుర్రమట్టలు ట్రై చేసినాము, అవి దొరకలేదు. అవి ఉండుంటే ఇంకా అదిరిపోయేది, ఎందుకంటే నాటు కుర్రమట్టలు దొరుకుతాయి ఈడ. ఒకవేళ కావాలంటే మీరు వస్తుంటే కనుక ఫోన్ చేయాలి, తీసి పెడతారు. ముక్క కూడా ఇట్లా అంటే ఇడిపోతుంది ముక్క. ఫ్రై తిందాము. ఆల్రెడీ ఫ్రై ఇందాకనే తిన్నా, ఓ రెండు మూడు ముక్కలు తినేసి ఉంటా ఆఫ్ కెమెరానే. వీడికి వచ్చే జర్నీ కానీ ఆ మధ్యలో ఆ రోడ్డు కానీ ఒక ఎయిట్ కిలోమీటర్స్ వే ఉంటుంది కొల్లాపూర్ నుంచి, అత్తిరిపోతుంది. అటు ఇటు రెండు కొండలు ఉంటుంటాయి, ఆ కొండల మధ్యలో వస్తుంటాము. పర్ఫెక్ట్ ముక్కేసుకున్నా దీనికి మధ్యలో ఆ పొట్ట ముక్క అత్తిరిపోయింది. ఇక్కడ స్టే కూడా చేయొచ్చు. ఈ పక్క రిసార్ట్స్ ఉన్నాయి, హరిత రిసార్ట్స్, అట్లా కావాలనుకుంటే రోజు స్టే చేయొచ్చు. స్పైస్ లెవెల్స్ కూడా మీకు ఎట్లా కావాలో చెప్పురి, మాకు గిట్లా చేయరని అట్లనే చేస్తారు. ఇంకా ఈ నుంచి లోపల అంటే సిట్టింగ్ సిట్టింగ్ వేస్తారు అందరూ. ఇంకా నేను ఆడ తింటలేను కానీ అట్లా చూస్తే ఇప్పుడు ఈ గోడ ఉంది, ఈ గోడ వెనకాలకే మొత్తం ఇట్లా Somasila వాటర్ మొత్తం ఉంటాయి, వ్యూ అదిరిపోతుంది. బోట్ రైడ్లో కూడా పోవచ్చు ఇక్కడ పోవాలనుకుంటే.
మీ ప్లేస్ మారింది కానీ టేస్ట్ ఏం మారలే.
ఇది లేపాలన్న పైకి హైట్ హైట్ లేపాలి.
ఇదా
వాళ్ళు ఆగినాం దాని కొరకే. కొంచెం ఈ రేకులు కిందికి అయినాయి. ఈ రేకులు కొంచెం పైకి లేపి దీన్ని బెడ్ వేయాలి. ఆ హోల్ వరకు హైటు
సిట్టింగ్ది ఇంకా పెంచాలి,
ఫిట్టింగ్ పెంచడానికి మనకు ప్లేస్ లేదు.
ఇంకా లేదా?
లేదన్న
ఈ చపాతీతో ఒకలా ఉంది ఇది, ఆ జొన్న రొట్టెతో ఇంకా అలా ఉంది.
లేదన్న ఉంటే నీకు ఇయ్యనా నేను? నేనే పోవాలి ఇంటికి పోవాలంటే. వాళ్ళు నేను బిజీలో ఉన్న పోనీకి రాదు.
ఇగో హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీ మా ఇంటి దగ్గర నుంచి అయితే మేము మియాపూరు, ఆ మియాపూర్ నుంచి వన్ నైంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది.
ఉంది కానీ నాకు అవసరం లేదు కదా, ఉంటే ఇస్తుంది నీకు.
అంటే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకో మనం అటు ఇటు తిరిగేది. రెండు వందల కిలోమీటర్లు వచ్చే జర్నీని ఎంజాయ్ చేస్తారు. రోడ్డు కూడా మంచిగా ఉంది, ఖతర్నాక్ ఉంది రోడ్డు కూడా. పొద్దుగాల ఎల్లూరి లంచ్ టైం కల్లా వస్తారు. మీకు ఇంకా స్పెషల్ చేపలు, పెద్ద చేపలు కావాలంటే ఫోన్ చేసి చెప్పుర్రి, నేను నెంబర్ ఇస్తా. బెస్ట్ ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తారు. ఇంత దూరం వచ్చినాము, వచ్చినందుకు కమ్మటి ఫుడ్ తిన్నామని అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను రెండు సార్లు వచ్చినా రెండు సార్లు కూడా నా ఫీలింగ్ అట్లే ఉన్నది. రైస్ తింటే ఒక బుక్క తినిగా మా వాళ్ళతో పోయి ఫుల్గా ఎంజాయ్ చేస్తా. అది ఇది చేప తలకాయలు ఉండే బ్రెయిన్ మస్తు కమ్మ ఉంటుంది. తలకాయ తినేటోళ్ళకి అర్థమవుతుంది. అద్భుతం. ఈ కూరను తక్కువ తక్కువ కలుపుకుంటే అస్సలు కమ్మ కనిపించదు. నిండా కలుపుకొని ఇట్లా ఎర్రగా కనబడాలి. మూడు మూడు ఎక్స్పీరియన్స్లో నాకు జొన్న రొట్టె కాంబినేషన్తో ఉన్నది అదిరిపోయింది. దీనికి ఖచ్చితంగా ఉల్లిగడ్డ ఉండాల్సిందే. నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మీరు వస్తే మాత్రం వీళ్ళని మర్చిపోరు, యాదికి పెట్టుకుంటారు. సరే, నేను మా దోస్తులతో కూర్చొని ఎంజాయ్ చేస్తా. వాళ్ళ దగ్గర సిగ్గు సిగ్గు పడుతురు, అందుకే వీడియోలోకి రాలేదు. వీడియో వీడికి ఆపి వాళ్ళతో పోయి కూర్చొని పురుసత్గా ముక్కలు తినుకుంటా మస్తు ఎంజాయ్ చేస్తా. మీరు కూడా మీ దోస్తులతో రారి, వీడియో చూసి కడుపు నింపుకుంటే కాదు, ఇక్కడికి వచ్చి కల్లారా చూసి కడుపు నిండా తింటేనే మీకు దాని ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. లైఫ్లో ఎంతో బిజీగా ఉంటారు, ఒక్కరోజు రారి, ఆ రోజు మీకు గుర్తుండిపోతుంది. మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్తో రారు, మిస్ అవుతుంటారు కదా మీ ఫ్రెండ్స్ని, అలాగే వీడియో పంపురు, మామ ఇడికి పోదాం రా అని చెప్పేసి మర్చిపోరు ఆ రోజు. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తుంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తుంటాం. మీరేం చేయాలి, నచ్చిన పని చేయరి, హ్యాపీగా ఉండరు, ఉంటాం. అలా ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్.